మొన్న ఎవరో చెప్పారు చాలా కొత్తగా, మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఇక్కడ ఒక అసోసియేషన్ మీటింగ్ లో జరిగింది నాకు. ఏమండి, మా అసోసియేషన్ నుంచి నెలకి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎమ్మెల్యే గారికి పంపిస్తున్నాం, ఏడు వేలు పంపిస్తున్నాం అని చెప్పారు. ఏంటయ్యా అని అడిగా. వాళ్ళ ఇంట్లో ఆవు ఉందండి, దూడ ఉందండి, దాని మేతకి మేము అసోసియేషన్ డబ్బులు పంపిస్తున్నామండి అని చెప్పారు. అటువంటి దుర్మార్గుడైన ఎమ్మెల్యే మనకి ఇక్కడ ఉండటం అనేది చాలా అవమానకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పోనీ నెల నెల ఇవ్వటం ఇబ్బంది అండి, అకౌంట్స్ లో రాయటం, అన్ని షాపుల వాళ్ళకి ఈ విషయం తెలియజేయాలి. ఒక మిత్రుడు ఎమ్మెల్యే గారిని అడిగారంట, ఎవరో మిత్రుడు, అయితే ఆరు వేల ఐదు వందలు కాకపోతే ఒక రెండు లక్షలు ఒకేసారి పంపేయండి అని చెప్పటం అనేది విడ్డూరం. నేనే తొడగిల్లుతా, నేనే బుజ్జగిస్తా, మీకు తెలుసు కదా నా స్టైలు అని చెప్పటం జరిగిందంట. ముక్కు మీద ఏలేసుకుని తల దించుకుని వచ్చిన సందర్భం. వీళ్ళ ఇలాంటి విషయాలు విన్నప్పుడల్లా నాకు రక్తం మరిగిపోతున్నదండి. ఇటువంటి వ్యక్తిని మనం ఇన్నాళ్ళు ఎన్నుకున్నామా, రెండు సార్లు మన బాపట్ల ప్రజలు ఓటేశారా అని.